Hi hello friends, welcome back to my channel. ఖతర్లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఎక్కడికి ముసుగేసుకుని మరి గజ దొంగలాగా వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడైతే వేరే వాళ్ళ ఇంటికి సామాన్లు ఇచ్చాము. పదిహేడో తారీఖున నైట్ ఇచ్చామన్నమాట. అదే మేము ఆర్డర్లు వండుతాం కదా, అవి అనమాట. అవి తేయడానికి మేడం తొందరగా రా తొందరగా రా అంటే నేను వంటగదిలోంచి పరిగెత్తుకుంటూ ఒక నెత్తి మీద ఒక ముసుగేసుకుని వెళ్తున్నాను అనమాట. వంట చేసేటప్పుడు అవి పెట్టుకుంటాం కదా, వాటితోటి వెళ్ళిపోతున్నా. తీసే తీసే అనింది. ఇంకా బయట రోడ్డు చూపించి నీకు తీసేసి కార్లో ఇలా ముసుగేసుకుంటాను అనమాట. ఇంకే అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి సామాన్లు తీసుకొని వచ్చేసాము. ఇప్పుడు ఇందులో వండుకొని మళ్ళీ జంగల్కి పద్దెనిమిదో తారీఖు నైట్ బయలుదేరుతున్నాం అనమాట. పద్దెనిమిదో తారీఖు పొద్దున్న వీడియో ఇది. మధ్యాహ్నం నుంచి వెళ్ళి సామాన్లు తీసుకొచ్చి మేము వంటగదిలో ప్రిపరేషన్లు అన్నీ చేసి, ఇగో చూడండి, ఇది ఒక స్వీట్ అనమాట, బిస్కెట్లు. దీంట్లో పాలు పోసి మనం అదేంటి బ్రెడ్తో చేసుకుంటాం కదా, బ్రెడ్ హల్వా అలాగనమాట. ఇంకా అడవికి తీసుకెళ్ళడానికి జంగలు, అక్కడ ఒక జంగల్లాగా ఒక చిన్న డేరాలు వేసుకొని అక్కడ డ్యాన్సులు వేసి ఎంజాయ్ చేస్తారనమాట. ఆ గాలిలో చలిలో మనుషుల్ని చంపేస్తూ ఇవన్నీ వాళ్ళ కోసమే అక్కడికి తీసుకెళ్ళడానికి వండుతున్నాం అనమాట. ఇదన్నమాట ఈరోజుటి వీడియో. ఇది పద్దెనిమిదో తారీఖు నేషనల్ డే రోజు అనమాట. ఖత్తర్ నేషనల్ డే రోజు పార్టీ పెట్టింది మా మేడం. వాళ్ళ కోసం ఇవన్నీ వండిస్తుంది అనమాట. చూడండి వంటలన్నీ ఇక్కడ కొన్ని చేసి అక్కడ కొన్ని సలాతాలు చేసి అన్నీ తీసుకెళ్తున్నాం. ఇవన్నీ తీసుకెళ్ళాలి సలాతాలు, ప్రతి ఒక్కటి చెంచాలు, స్పూన్లు, అదే చెంచాలు, సహన్లు, ప్లేట్లు తినడానికి, మంచినీళ్ళు కానించి కొక్కోలు, కూల్ డ్రింక్స్, మజ్జిగలు, పెరుగులు అన్నీ తీసుకెళ్ళాలి. రెండు రకాల సలాతాలు చేసాము. ఇవన్నీ రెడీ చేసామన్నమాట. ఇప్పుడైతే మనం జంగల్కి వెళ్ళిపోవాలి. ఇంకా ఈ బ్రెడ్ లాంటి దాంట్లో, బిస్కెట్ల దాంట్లో పాలు పోసుకోవాలి. పాలల్లో చక్కెర కూడా వేసాం స్వీట్నెస్ కోసం. ఇది స్వీట్ అనమాట. అన్నం తిన్న తర్వాత లాస్ట్లో ఇది తింటారు. దీంట్లో పుచ్చకాయ గింజలు మనకి ఏవంటే అవి వేసుకోవచ్చు, కానీ వీళ్ళు పుచ్చకాయ గింజలు ఇంకేంటో గింజలు వేసారు, అవి మాత్రమే. మనమైతే కిస్మిస్, జీడిపప్పు అవన్నీ వేసుకుంటాం కదా, అలా అనమాట. వీళ్ళు ఇలా పుచ్చకాయ గింజలు వేరే పచ్చగా ఉన్నాయి, అవి ఏవో గింజలు వేసారు. ఇది స్వీట్ అనమాట. ఇది మళ్ళీ ఫిరంలో పెట్టి కొంతసేపు పైన కొంచెం కలర్ వచ్చే వరకు అందులో ఉంచాలన్నమాట. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ చేసేసాం. ఇంక ఇవన్నీ మోసుకొని ఒక పెద్ద కారులో పెట్టుకొని వెళ్ళాలన్నమాట. మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి అక్కడ డెకరేషన్లు చేసి అక్కడ వడ్డిచ్చి వాళ్ళన్నీ తిన్నాక మా మేడం అయితే ఆ చలిలో ఏమో డ్యాన్సులు వేసారనుకున్నారు. వీళ్ళకి ఇదేం పోయే కాలమో ఏమో కానీ జంగల్కి వెళ్ళి డ్యాన్సులు వేయడం ఏంటండి బాబు. అడవి, ఎడారి, అసలు అన్ని రాళ్ళు, ఇసుక. వీళ్ళు ఇల్లులు చూస్తే తాజ్మహల్లా ఉంటాయి. వీళ్ళేమో వెళ్ళి ఆ అడవుల్లో కొట్టుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఏం పిచ్చో ఏమో, ఏం ఆనందమో నాకైతే తెలీదు.
చూడండి, ఇక్కడ అన్ని జెండాలు కట్టారు, నేషనల్ డే కదా. ఇంకా మా ఫ్రెండ్ ఎదురొస్తుంది అనమాట మా కోసం. మేము కార్లో అవన్నీ పెట్టుకుని వెళ్ళాము. ఇప్పుడు ఇక్కడ అంతా డెకరేషన్ చేసేయాలి. ఆ తావలాల మీద పెట్టి టేబుల్ మీద పెట్టి తింటారనమాట. అక్కడ ఒక చిన్న వంటగది, ఒక చిన్న హాల్ లాగా ఉంది, అక్కడ కూర్చొని తిన్నారు. ఇది డక్కూస్ అక్కడికి వెళ్ళి చేసాము, మర్చిపోయాము ఇక్కడ చేయడం. ఇంకా అక్కడ వంటగది కూడా ఉంది, అక్కడ చేసేసి అందరికీ పెట్టేసామన్నమాట. ఇంకా అన్నీ తీసి వచ్చేసరికి ఎంత అయింది అనుకున్నారు, రెండున్నర అయింది. మళ్ళీ వచ్చి అవన్నీ కడుక్కొని వంటగది అంతా కడిగి చేసేసరికి తెల్లారగట్ల నాలుగు అయింది. అప్పుడు పడుకున్నాం అనమాట. ఈ ఇక్కడ జరిగే సంఘటనలు అసలు అసలు వాస్తవంగా అయితే ఎవ్వరు రాకండి ఇక్కడికి, చాలా ఇబ్బందులు పడతారు. తెలిసి తెలియక అయితే వచ్చి ఇరుక్కోకండి. శుభ్రంగా ఉన్న మట్టుకు తిని ఏదో అక్కడ మూడు వేలకి నాలుగు వేలకి పని చేసుకున్నా పర్వాలేదు, పిల్లలతో హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఇక్కడికి వచ్చి నరకంలో చలిలో బాబోయ్, నాకు తెలిసినంత మట్టుకు రాకుండా ఉండడమే మంచిది. కొత్తగా వచ్చిన వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారు. పాత వాళ్ళు అయినా అంతేలేండి, కష్టాలకే రావాలి ఇక్కడికి వస్తే.